గురుగారు నమస్కారం అండి. హోలీ పండుగ అనగానే మనకు రంగులతో కోలాహలంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ హోలీ అంటే నిజమైన ఆధ్యాత్మికత భావన ఏంటంటారు?
హోలీ ఒక 1-2 డేస్ బిఫోర్ నుంచి హెవీగా చేస్తారు. నాకు తెలిసి హోలీ హైదరాబాద్లో చాలా బాగా చేస్తారు. తెలంగాణ ప్రాంతంలో రంగుల ప్రపంచమే.
అవును.
ఒక హోలీ ప్రత్యేకత హోలిక రాక్షసుడి పేరు అన్న సంగతి చాలామందికి తెలియదమ్మా. ఇప్పుడున్న జనరేషన్లో కొంతమందికి తెలుసు, ఎందుకంటే పూర్వం నుంచి పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ఆ సాంప్రదాయాలు పాటించే వాళ్ళకి.
అవును.
ఇప్పుడు హోలిక రాక్షసి వచ్చేసి గతంలో మీకు చెప్పినట్టుగానమ్మా, హిరణ్యకశిపుడి యొక్క చెల్లి, ఆవిడకున్న వరం బ్రహ్మ ద్వారా ఏమొస్తుందంటే ఎవరిని పట్టుకున్నా కూడా మంట అంటే అగ్గి పుట్టించేసి దహనం అయిపోయి ఒక వరాన్ని పొంది ఆ వరంతో విర్రవీగుతూ ఉంటుంది. బారెడు ఎత్తుగా ఉండి ఇలా ఉన్నప్పుడు హిరణ్యకశిపుడి కడుపులో వచ్చేసేసి భక్త ప్రహ్లాదుడు పుడతాడమ్మా.
ఓకే.
భక్త ప్రహ్లాదుడు కూడా పుట్టడానికి అంతరార్థం చరిత్రలో చాలా ముఖ్యమైనది. ఇది జరిగింది సత్యయుగంలో. ఎలా ఉంటుందంటమ్మా, నరసింహస్వామి అవతారాన్ని ఎత్తి అంతకు ముందుకు జన్మలో విష్ణువు యొక్క వరాన్ని పొంది ఉంటాడు హిరణ్యకశిపుడు.
ఓకే.
ఎలా పొంది ఉంటాడంటే అమ్మ, రాక్షస జన్మ ఎత్తినప్పుడు నాకు చావు ఆకాశం కానీ భూమి మీద కానీ రాకూడదు, ఇంట్లో కానీ బయట కానీ రాకూడదు, అటు మనిషి కానీ మృగం కానీ కాకూడదు అని ఒక వరాన్ని పొందుతాడు. ఇంత వరంలో అమ్మ ఒక మానవ శరీరాన్ని ఎక్కడైతే కలయికతో పుడతారో ఈ స్త్రీ పురుషుడి కలయికతోని, అలా పుట్టుక లేని వాడి ద్వారా నాకు మరణం కావాలి అని కోరుతాడు.
ఓకే.
అంటే ఇంత వివరణ అడిగినప్పుడు ఆ వరం ఎలా పొందుతారు? ఇప్పుడు పైన కాదు కింద కాదు అన్నా వస్తుంది, కానీ శరీరం లేకుండా అయితే ఎవరు పుట్టలేరు కదమ్మా.
అవును.
అలా వచ్చినప్పుడు భక్త ప్రహ్లాదుడు చిన్నగా పెరుగుతూ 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 వేద పాఠశాలలో వేసినప్పుడమ్మా హరినామస్మరణనే ఎక్కువ శాతంగా ఆయన స్మరిస్తూ ఉంటాడు.
ఓకే.
ఈ విషయం అటు కాస్త ఇటు కాస్త తండ్రికి తెలిసి, మీ కొడుకే ఇలా చేస్తున్నాడు, మీరేమో రాక్షస సామ్రాజ్యాన్ని స్థాపిస్తున్నారు, మీ కొడుకు వచ్చేసి హరినామ స్మరణం చేస్తూ విష్ణు మహానీయుడి గురించి గొప్పలు చెప్తున్నాడు అన్న ఆ తరుణం తండ్రి తట్టుకోలేకమ్మా పలు శిక్షలు వేస్తాడు. అందులో శిక్షలు కూడా చూడండి వివరంగా వేసి పెడతారు, ఆ శిక్షలు రాసున్నాయి. భక్త ప్రహ్లాద అన్న సినిమాలో కూడా చాలా వివరంగా చూపిస్తారు. పాములతోని ఏనుగులతో తొక్కించడాలు, తర్వాత ఆయనని ఈ సలాకులతోని వేడివేడిగా ఆయన కంట్లో పెట్టడాలు, పైనుంచి ఎత్తైన ప్రాంతం నుంచి కింద పడేయడాలు, ఎన్నో విధాలుగా చేసినా కూడా ఆయన గారు బ్రతికొస్తూ ఉంటాడు. అంటే హరినామస్మరణానికి ఉన్న రక్ష అనమాట అది.
ఓకే.
అలా వస్తూ వస్తూ వచ్చి ఒక వ్యూహాన్ని ఏం రచిస్తాడంటే అమ్మ, ముఖ్యంగా ఏదైతే మనం హోలీ ఇప్పుడు చేసుకుంటాం పండగ ఈ పౌర్ణమి రోజు, హోలికా రాక్షసికి ఉన్న ఆ వరాన్ని అన్న తెలుసుకొని నీ ఒడిలో భక్త ప్రహ్లాదుని పడుకోబెట్టుకొని అంటే కూర్చోబెట్టుకొని దహనం చేయవలసిందిగా ఆదేశం అని చెప్పినప్పుడు అన్నమాట ఖచ్చితంగా వింటది. వినేసి ఆవిడకున్న వరం ఏంటంటే ఎవరిని తాకినా కూడా అగ్గి తర్వాత దహనం అయిపోవడం అంటే బూడిద.
అవును.
అలా జరిగినప్పుడు ఏం చేస్తుందంటే ఆ రాక్షసుడు తెలివి ఆలోచించలేక ఆ భక్త ప్రహ్లాదుని ఒళ్ళో పెడుకొని శరీరాన్ని కాల్చుకుంటుంది. కాల్చుకున్నప్పుడు ప్రహ్లాదుడైతే కాలడు, ఈవిడైతే కాలిపోతుంది.
ఓకే.
కాలిపోయిన ఆ తరుణమే అన్న తట్టుకోలేడు.
చాలా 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 కోపం వస్తుంది. నా చెల్లిని కూడా చంపేశావు ఆఖరికి తొడగొట్టిన దాన్ని అని చెప్పిన రోజు ఈ హోలీ రోజు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వరకు ఆ హోలీకని చనిపోయిన తర్వాత చాలామంది ఆవిడ వల్ల ఇబ్బంది పడడం చేత ఆవిడ నుంచి విముక్తి వచ్చిందని చేసుకునే రోజు ఈ పండగ.
హ్మ్. ఓకే.
ఒక విషయం, ఈ పండగ ఎందుకు చేయాలంటే నారసింహుడు ఆవిర్భవించిన రోజు.
ఓకే.
ఎలా అంటే అమ్మ, ఆ రాక్షసుడి ఆ పైశాచికత్వం ముదరగానే తండ్రిని పిలువమని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు హిరణ్యకశిపుడు.
హ్మ్. హ్మ్.
ఇది సినిమాల్లో కూడా చూపిస్తారు, ఎక్కడున్నాడు నీ హరి పిలువు, ఎక్కడెక్కడ ఉంటాడు అది అని అంటే ఈయన అంటారు, ఎక్కడైనా ఉంటాడు నా హరి, నీకే జ్ఞానం అనేది పోయింది తండ్రి, కొంచెం మీరు మనసుతో పిలువండి అంటే నేనెందుకు పిలుస్తానని ఆయన గారు చాలా గట్టిగా అక్కడ ఉన్న స్తంభాలన్నీ కొడుతుంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎక్కడో ఉన్నాడు అన్నావు కదా అని అన్నప్పుడు మూడో స్తంభాన్ని కొట్టే సమయానికి ఆ స్తంభం మధ్యలో నుంచి చీల్చుకుంటూ నరసింహ అవతారం వెళ్తుంది.
హ్మ్.
నరసింహ అంటే సింహరూపం. ఆ రావడం రావడమే భీకరమైన ఆ రూపాన్ని చూసి ఈ హిరణ్యకశిపుడు చాలా హడలు పుడతాడమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఆయనకున్న వరం గుర్తుకొచ్చి చంపడం అని చెప్పి ఆయన ఆ రూపాన్ని చూసి హిరణ్యకశిపుడిని అలా తీసుకొని వెళ్తాడు చేతుల ద్వారా.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి ఆ కడప దగ్గర కరెక్ట్గా కడప లోపట బయట తండ్రి కాలు, ఈ కుడి కాలు లోపట ఉంటుందమ్మా, ఈ ఎడమ కాలు తండ్రి కాలు పైన ఉంటుంది.
హ్మ్.
ఇటువైపు ఉన్న ఈ ఆయన గారి ఒడిలో ఆయన గారిని పడుకోబెట్టుకుంటాడు రాక్షసుని.
ఓకే. హ్మ్.
తండ్రి ఈపు భాగం బయట ఉంటుంది. అంటే ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు కదా.
ఆహా! హ్మ్.
తండ్రి ఏం చేస్తాడు, బయట ఇటు కాకుండా కడపకి మధ్యలో ఈ కుడికాలు మధ్యలో పెట్టి ఆయన ఇలా కూర్చున్నప్పుడు ఇలా పెడతాడు.
ఓకే.
అప్పుడు ఆకాశం భూమికి మధ్యలో ఉంటాడు తండ్రి.
హ్మ్.
ఉన్నప్పుడు ఆయన గారిని చీలుస్తాడు తల్లి, చాలా బలంగా చీల్చి ఆ పేగులన్నీ మెడలో వేసుకున్న తరుణం మనం చూసాం నరసింహస్వామిది.
హ్మ్. హ్మ్.
అలా అయిపోయిన తర్వాత తండ్రి ఆ ఆవేశాన్ని ఆపుకోలేక లోకాలన్నింటినీ చిన్న భిన్నం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
దేవాది దేవతలందరూ దిగుతారు.
ఓకే.
దిగినప్పుడు భక్త ప్రహ్లాదుడిని అందరూ కలిసి అడుగుతారు, ప్రహ్లాద నీవు మాత్రమే ఆపగలవు, ఎందుకంటే నీకోసమే వచ్చాడు హరి అని చెప్పినప్పుడు తండ్రిని ఆపే ఆ ప్రయత్నం అమ్మ చాలా చాలా విశేషంగా చూపిస్తారు సినిమాల్లో కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది నిజ జీవితంలో కూడా జరిగింది దైవలోకంలో అనంటే మనందరం చాలా అదృష్టవంతులం, ఈ పండగ ఎంత వివరణతోనూ ఉన్నది అని చెప్పి.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఆ కోరిక మేరకు తండ్రి శాంతించబడతాడు.
హ్మ్.
కానీ తండ్రి వెనక్కి వెళ్ళే అవకాశం లేదమ్మా, ఎందుకంటే తండ్రి స్తంభంలో పుడతాడు.
ఓకే.
ఆయన వచ్చిన పుట్టుక స్తంభం కాబట్టి తండ్రి వెనక్కి వెళ్ళలేకపోతాడు.
హ్మ్.
వెనక్కి వెళ్ళలేకపోవడం చేత యాదమహర్షి వచ్చి, అప్పటికే ఈడ కొన్ని విషయ వివరణ, ఇప్పుడు యాదగిరి గుట్ట ఉంది కదమ్మా, తండ్రి పుట్టినిల్లు యాదగిరి గుట్ట, స్వయంభూ విగ్రహం అది.
హ్మ్. అవును. అవును. ఓకే. హ్మ్.
తండ్రి సాక్షాత్తు నరసింహస్వామి కొలువై ఉన్న గుడి మన దగ్గర ఉన్న తెలంగాణలో భువనగిరిలో ఉన్న యాదగిరి గుట్ట.
యాదగిరి. హ్మ్.
అప్పుడు యాదమహర్షి వచ్చి పరమాత్ముని కోరుతాడు, వచ్చి ఇలా సంగతి ఇలా ఉంది, ఇక్కడ ఎన్నో వివరణలు, వ్యవసాయం కానీ ఇంకేదో ఇంకేదో ఎన్నో జరుగుతున్నాయి, కాబట్టి మీరు మా కోరిక మేరకు ఇక్కడే ఉండాలి అని ఆదేశించినప్పుడు అక్కడ ఉన్న అందరూ ఆశీర్వాద బలం ఇచ్చిన తర్వాత నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన విగ్రహాలు, స్వయంభుగా వెలిసిన ఇప్పుడు పూజిస్తున్న ఇవన్నీ అమ్మ తండ్రి లోకాలు ఎప్పుడెప్పటి నుంచో యుగాల నుంచి పడున్నాయి అక్కడ.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు మనకు తెలిసి ఏదైతే యాదగిరి గుట్ట పైన కట్టారో అమ్మ, దానికంటే పవిత్రమైనది కింద, తండ్రి కింద వెలిశాడు, ఆ కిందనే వెలిశాడు.
హ్మ్. హ్మ్. అవునండి. అంటారు.
చాలామంది కిందకే పోతారు, మీరు బాగా గమనించండి అమ్మ.
హ్మ్. అవును.
పైన కంటే కింద పాజిటివ్ ఎనర్జీ చాలా బాగుంటుంది చూడండి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది గుర్రాల మీద వెళ్తున్నారు, ఒకప్పుడు నడుచుకుంటూ పోయేవాళ్ళు, కొంతమంది తండ్రికి ఎన్నో చేశారు కదా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటమ్మా, తండ్రి భూమి మీదకి వచ్చిన రోజు ఇది, హోలికాని చంపిన రోజు ఇది, హిరణ్యకశిపుడు చంపిన రోజు ఇది.
హ్మ్. హ్మ్.
కాబట్టి హోలిక అంటే హోలీ అనేది హోలిక రాక్షసుని చంపబడిన రోజు పండగ.
ఓకే. హ్మ్.
ఇక్కడ రంగులు లేదు, నేను చెప్పిన దాంట్లో ఎక్కడ రంగు రాలేదు.
అవును. అవును.
తర్వాత మీరన్న దాంట్లో అమ్మ పరమాత్ముడు రాధా కృష్ణుల ఇద్దరి వివరణలో చూస్తే తండ్రి ఏం చేస్తారంటే, ఇదొక ఘట్టం ఇక్కడికి జరిగింది హిరణ్యకశిపుడిది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏంటంటే నార్త్ సైడ్ ఎక్కువ శాతంగా చూస్తే అమ్మ శ్రీకృష్ణుడిని రాధే రాధే అని ఎక్కువ శాతంగా పూజిస్తారు.
హ్మ్. అవును.
రాధామాత తండ్రిని అవహేళన చేస్తుంది, కృష్ణ చూడడానికి నలుపుగా ఉన్నావు నీవు అని కొంచెం అవహేళన ఎక్కువ చేస్తూ వస్తుంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు తండ్రి ఒకరోజు కొంచెం అలిగినట్టుగా ఉండి యశోదామాతని వెళ్ళి అడుగుతాడు, అమ్మ నేను నల్లగా ఉన్నానని నన్ను కొంచెం ఆట పట్టిస్తున్నది అని అన్నప్పుడు అమ్మ చెప్తుంది, కృష్ణ అడవికి వెళ్ళి నీవు పలు విధాలైన రంగులు ఆకులు తర్వాత వనమూలికలను స్వీకరించి తీసుకురండి అని చెప్పి వాటిని అన్నింటినీ దంచిపిస్తుంది అమ్మ.
హ్మ్. హ్మ్. ఓకే.
దంచిపిచ్చేసి అన్నీ కలుపు ఒకసారి అని చెప్తుంది.
హ్మ్.
అన్నీ కలిపేసి అది నీళ్ళల్లో వేసి ఒక్కసారి రాధ శరీరం మీద అంటే అమ్మ మీదకి వేసేరా అని చెప్పినప్పుడు ఆ అన్ని రంగులు కలిసినప్పుడు అమ్మ మొహం కూడా నల్లగా అయిపోతుంది అమ్మ ఒకసారి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా మన దగ్గర సైంటిఫిక్గా కూడా రుజువు, అన్ని కలర్స్ మిక్స్ చేస్తే బ్లాకే వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది అమ్మ మీద వేసినప్పుడు అమ్మని చూసి తండ్రి నవ్వుతాడు. ఆ నవ్వినప్పుడు వారి యొక్క చిత్రపటం చరిత్రలో నిలిచిపోయిన రోజు ఈ పౌర్ణమి.
హ్మ్. హ్మ్.
అంటే అమ్మని తండ్రి నలుపుగా చేసి అసలైన రంగు నాది, కేవలం రంగులన్నీ కలిపి వేసిన రంగుకే నువ్వు ఇంత బాధపడితే మరి పుట్టుకతో వచ్చిన ఈ యొక్క చిరస్మరణీయమైన ఈ చిరునవ్వు ఈ దేహానికి ఎంత విలువ ఉన్నది అని చెప్పి తండ్రి ఒక చిన్న గుణపాఠం లాగా మనందరికీ ఇచ్చినది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది చాలా వైవిధ్యముగా జరుపుకుంటారు నార్త్ సైడ్. ఎందుకంటే వాళ్ళందరూ తండ్రి ఈరోజు అమ్మని ఎక్కడ చూసినా కూడా అమ్మ శ్రీకృష్ణుడి విగ్రహాలను చూడండి, రాధామాతది నలుపుగానే ఉంటాయి, తెల్లగా చాలా తక్కువ శాతంగా ఆశ్రమాల్లో ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పురాతనమైన గుడిలో చూస్తాము నలుపు రంగులోనే ఉంటారు రాధామాత తండ్రి ఇద్దరు.
హ్మ్.
అలా ఉన్న రోజుని ఈ మార్వాడీస్ వాళ్ళు జరుపుకుంటారు పండగ. వాళ్ళు చేసుకోవడానికి గల కారణం అదే అనమాట.
హ్మ్.
వాళ్ళు ఎందుకు చేసుకుంటారు అంత వివరంగా అంటే శ్రీకృష్ణుడి పండగ వాళ్ళ ఉద్దేశంగా.
ఓకే. ఓకే. హ్మ్.
ఇక్కడ రంగులు అనేది వచ్చింది, కానీ ఆ రంగులు ఎలా వచ్చాయో మీరు గమనించండి.
అవును.
ఇప్పుడు అనంతగా రాలేదు, దానికి ఒక అర్థం పర్థంగా ఇక్కడ ఇక్కడ రాసుకోవడము.
హ్మ్. అవును.
తర్వాత ఎక్కువ శాతంగా మన దగ్గర చూడండి అమ్మ, బంగ్ అనేది ఒక తీసుకుంటారు, అది మత్తు.
ఓకే.
అది తీసుకొని అది ఎక్కడ మన దగ్గర అయితే లేదు, మన దగ్గర వేరేలాగా ఉన్నది.
హ్మ్.
కానీ నార్త్ సైడ్లో అది అఫీషియల్గా ఉంటుంది.
ఓకే.
దాన్ని కొన్ని పాలల్లో కానీ పెరుగులో కానీ కొన్నిట్లలో కల్పిస్తారు.
హ్మ్.
దాన్ని ఏంటంటే వాళ్ళు ఆడే ఆ తరుణానికి చాలా అంతరార్థంగా ఉంటుంది. అంటే ఎంతో మైమరిపించే ఆట ఆడడం చేసుకోవడం అనేది వీళ్ళు పౌర్ణమి రోజు కాల్చి పౌర్ణమి నెక్స్ట్ డే చేస్తారు.
ఓకే. హ్మ్.
మన వాళ్ళు పౌర్ణమి పడుతుంది నైట్ 12 గంటలకు అనగానే అప్పుడు కాల్చి నెక్స్ట్ డే చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదొక విషయం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మూడో విషయం ఏంటంటమ్మా, ఈరోజు జరిగింది కామదహనం జరుగుతుంది.
హ్మ్.
అక్కడ కాముణ్ణి కాలుస్తాంగా.
ఓకే.
ఈ కామదహనానికి గల అంతరార్థం ఏంటంటే తల్లి, పరమశివుడు మహాయోగ నిద్రలో ఉన్నప్పుడు, అంటే ఆయన ఒక స్థితిగతుల గురించి ఆలోచించే మహాముఖంటి తీవ్రమైన ఆలోచనల్లో ఉన్నప్పుడు మన్మధుడు ఆయన గారి యొక్క భార్య రతీదేవి ఇద్దరు కలిసి ఈ రాసలీలలు చేసుకుంటూ, అంటే కామానికి సంబంధించినవి వాళ్ళు కోలాహలంగా ఆనంద సమయం గడుపుతూ ఉన్న ఆ సంధ్యా సమయంలో తండ్రిని చూసి కొంచెం అవహేళనలాగా చూస్తారు వాళ్ళు.
అవునవును. హ్మ్. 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 ఓకే.
అదేంది ఈయన ఇలా కూర్చున్నాడు, అంత దుమ్ము ధూళితో చూడ్డానికి విచిత్రంగా, మెడలో సర్పం ఉంది, ఇలా ఉంది అలా ఉంది అని కొన్ని వివరణలు ఉన్నప్పుడు ఈయన గారు మన్మథ బాణాన్ని వేసి తండ్రిని ఆటంకం కలిగిస్తాడు తల్లి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఆటంకం కలిగించినప్పుడు ముక్కంటి ఉగ్రరూపం ఎత్తుతాడు.
హ్మ్.
నన్నే నీవు అది చేస్తావని చెప్పి మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి తండ్రి దహనం చేస్తాడు తల్లి.
హ్మ్.
ఇది మనం చాలామంది తెలుసుకోవాల్సింది ముఖ్యమైన ఘట్టం ఇది.
ఓకే. హ్మ్.
అలా దహనం చేసినప్పుడు బూడిదైపోతాడు. ఆ బూడిదని రతీదేవి తీసి, ఈయన లేనిది నేను ఉండలేను, ఈయనదే నాకు, నాదే, నా జీవితమే ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సౌభాగ్యవతికి మీరు ఇచ్చే ఇదా అర్ధనారీశ్వరి తత్వాన్ని తీసుకున్న మీరు, లోకాలనేలే మీరు ఆవేశంగా రావచ్చునా అని తండ్రిని ఆవిడ ప్రాధేయపడినప్పుడు తండ్రి బాధపడి ముఖ్యంగా ఆయన గారిని ఏం చెప్తాడంటే, నేను ఒకసారి దహనం చేసిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది లేదు శాసనాల్లో, కుదరదు కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నేను ఈ యొక్క కామాన్ని, ఇప్పుడు ఆయన గారు వచ్చేసి అమ్మ మన్మధుడు అంటే మన్మధం అంటే కామానికి సంబంధించింది కాబట్టి మానవ శరీరంలో భూమండలం మీద ఉన్న ప్రతి శరీరంలోని పెనిమిటి జీవించే ఉంటాడు అని చెప్పి అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సహజంగా మనం చూస్తే అమ్మ ప్రతి మానవ శరీరంలో కామం కూడా ఉంటుంది, అదొక భాగం.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడు ఏ రోజైతే అంటే ఈరోజు పౌర్ణమి రోజు మనం కాలుస్తాం కదా కాముడిని, ఆ జరిగింది రోజు కూడా అదే.
హ్మ్. అవును.
ఆ పౌర్ణమి రోజు ఎక్కడైతే కామదహనం జరుగుతుందో అక్కడ సువిశాలమైన ఆశీర్వాద బలం ఉంటుంది.
హ్మ్.
ఇక పైన అక్కడ కామాన్ని దహనం చేస్తారు.
ఓకే.
కాముడు అనే దాంట్లో అమ్మ కామాన్ని దహనం చేయడానికి పెడతాం.
హ్మ్.
అక్కడ మనం కాలుస్తుంది ఎవరిని తెలుసా తల్లి?
హ్మ్.
అక్కడ కామాన్ని, మన్మధుడిని కాదు.
హ్మ్.
అలా వచ్చినప్పుడు తండ్రి మరి ఒక విగ్రహాన్ని అంటే ఒక దేహాన్ని పెట్టి అక్కడ కాల్చినప్పుడు కట్టెలతో దాంతో దీంతో చేసి కడతారు కదా.
హ్మ్.
కట్టినప్పుడు మరి నా పెనిమిటికి ఎలా పవిత్రత వచ్చి మరి ఈయన అదవుతాడనంటే, ఎలా ఎలా అయితే కామాన్ని దహనం చేస్తూ ఉంటారో అలా అలా రతీదేవికి నీ జీవితానికి మళ్ళీ ఒక అర్థం పరమార్థం వస్తుంది అని చెప్పినప్పుడు మన వాళ్ళు పాటించేది కూడా కామదహనం చేయడానికి దాన్ని పూజలాగా చేస్తారు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా ఏదో కాల్ చేయాలి, ఏదో పెట్టేయాలని చేయరు, ఒక పూజలాగా చేసి దాన్ని కొన్ని హారతి లేచి మన నార్త్ సైడ్ చాలా బాగా చేస్తారు, మన దగ్గర కూడా చేస్తారు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఇలా చేసామ్మా ఆ బొట్టు తీసి పెట్టుకుంటారు చాలామంది, మీరు గమనించండి.
హ్మ్.
చిన్నపిల్లలకు పెడతారు, ఈ బాల్యంతలకు కూడా పెడతారు.
ఓకే.
ఎందుకంటే మానవ శరీరంలో ముఖ్యమైనది ఏంటంటమ్మా, ఎక్కువ శాతంగా మనిషిని ప్రబోల పెట్టేది అంటే భయం, బాగా బాగా బాధ పెట్టేది సౌభాగ్యం, స్త్రీలకే కానీ పురుషులకు కానీ.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి జీవితాల్లో ఏమవుతుందంటే చిన్నపిల్లలు పుట్టిన తర్వాత కొంచెం ఏదైనా చెడు ఆలోచనలో, ఇంకేదైనా ఆలోచనలో, లేకపోతే ఏదైనా చెడు గాలైనా, ఇంకేదైనా ప్రేతాత్మల ప్రభావమో ఇలాంటిది ఎక్కువ శాతంగా బాలింతల మీద కొత్తగా వివాహమైన వాళ్ళ మీద ఉండే అవకాశం ఉంటుందని ఆ బొట్టు పెట్టేసి ఏదైనా భూత పీత ప్రేషాతాలు రాకుండా ఉండడానికి పెట్టడానికి ఒక ముఖ్యమైన కారణం.
హ్మ్.
ఇలా మూడో తరుణం జరిగిందమ్మా. ఇప్పుడు నాలుగో తరుణం ఏందనంటే భస్మాసురుణ్ణి పరమాత్ముడు భస్మం చేసిన రోజు కూడా ఈ రోజే.
ఓకే.
నాలుగోది ఎలా తండ్రి వరం ఇచ్చిన తర్వాత భస్మాసురుడు ఈ వరం పనిచేస్తుందా లేదా అని శివుడి నెత్తి మీదే చేతి పెట్టడానికి వస్తాడని అందరికీ తెలిసిందే.
అవును.
అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ తండ్రి తప్పించుకుందామని చూస్తున్న ఆ తరుణంలో అక్కడి నుంచి మోహిని రూపాన్ని విష్ణు మహానీయుడు ఎత్తి అప్పుడు ఈయన గారి కనబడితే భస్మాసురుడు రాజు, బాగా నాట్యకర్త, ఈ మోహినిని చూసి అందచందాలను చూసి చాలా ఇష్టపడి నేను నిన్ను చూశాను, నిన్ను అంటే నాకు ఇష్టము అని వచ్చి నాకు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంటే నేను నీతో మాట్లాడాలి, నువ్వు ఇంత అందంగా ఉన్నావు అని కొంచెం ఆయన మోహించే విధంగా మాట్లాడితే అప్పుడు తండ్రి ఆ మోహిని రూపంలో ఉన్నప్పుడు ఏమంటాడంటే, అంత సులభంగా ఎలా వస్తాను నేను, నీవు నాతో పాటు నాట్యం చేసి గెలిచి అన్నీ చేసినప్పుడే కదా నీకు కావాల్సిన అన్ని ఆలోచనలు చేరగలుగుతావు, అలా ఎలా వస్తా, అదేనా రాజు లక్షణం అది ఇది అని అంటే, ఓహో నాకు కూడా నాట్యం వస్తుంది, నేను నాట్యంలో చాలా అది ఇది అని చెప్పినప్పుడు ఇద్దరి మధ్యలో తీవ్రమైన నాట్యం జరుగుతుంది, ఇటు భస్మాసురుడికి ఇటు మోహినికమ్మ.
ఓకే.
లాస్ట్ స్థితిలో ఆయన చేతు తల మీద పెట్టినప్పుడు ఈయన కూడా చేతిలో పెడతాడు, ఇద్దరు ఆయన భస్మం అయిపోతాడు.
అవును.
అప్పుడు పరమశివుడు ఇదంతా పక్కనే ఉండి చూస్తూ ఉంటాడు ఏం జరుగుతుంది ఇక్కడ అని. మోహిని అవతారాన్ని చూసి తండ్రి మోహిస్తాడు. అలా మోహించడం అనేది మన దగ్గర ఉంది. తర్వాత ఆ చరిత్ర వేరు, మళ్ళీ ఒకసారి సందర్భంలో చెప్తాను.
ఓకే.
అక్కడికి జరిగిన రోజు కూడా ఈ మనం చేసుకోబోయే ఈ 14వ తారీఖు హోలీ చేసుకునే పండుగ రోజు ఈ పౌర్ణమి అమ్మ.
ఓకే.
ఇవన్నీ దైవ శాసనమైనవి. మానవ శాసనమైన ఏందో తెలుసా తల్లి? లాస్ట్ది చాలామంది తెలుసుకోవాల్సింది, ఈ రంగులు అనేది ఎందుకు రాసుకుంటారో తెలుసా అమ్మ? ఒకప్పుడు మన శాస్త్రవేత్తలు ఋషి పరంపరలో ఉన్న వాళ్ళంతా ఏం చేశారంటే, ఎండాకాలం ఇప్పుడు నీళ్లు కొన్ని ప్రాంతాల్లో దొరుకుతలేవు తల్లి ఇప్పుడే. ఒకప్పుడైతే అన్ని ప్రాంతాల్లో దొరకకపోయేది. తీస్తేనేమో కొలనులో, బావిలో, లేదా చెరువుల్లో, లేకపోతే నదుల్లో వెళ్ళి తేవాలి, స్టోరేజ్ చేయాలి.
అవును.
వ్యవసాయం కూడా అమ్మ నది పక్కనే ఉన్న దానికే దారి. ఎండాకాలంలో ఆ నదులు ఎండుకుపోయే అవకాశాలు ఎక్కువ శాతం ఇప్పటికీ చూస్తాం మనం. ట్యాంక్ బండ్ లాంటి దాన్నే ఎండిపోతే పెద్ద పెద్ద చూస్తాం కదమ్మా.
అవునవును.
అలా నీళ్లు వృధా జరగకూడదని ఏం చేశారంటే మనం వాళ్ళందరూ ముఖ్యంగా స్నానాలు ఆచరించడం ఈ పద్ధతి అనంతా ఈ 3 నెలలు ఆపాలి అని చెప్పేసి ఈ చర్మ వ్యాధులు రాకుండా, స్నానం రాయకపోతే డస్ట్ అది వస్తుంది కదా తల్లి, ఆ వనమూలికల సముదాయాన్నింటినీ రంగులలాగా పూసేవాళ్ళు.
ఓకే.
ఈ శరీరం మొత్తం పూసేస్తే 3 నెలల వరకు వీళ్ళు స్నానాలు ఆచరించకపోయేవాళ్ళమ్మ.
ఓకే.
వంటలకు మాత్రమే, నీళ్లు తాగడానికి మాత్రమే వాడాలి. ఇప్పుడు స్నానాలు ఎలా చేస్తారు మీకు తెలిసిందే కదమ్మా, మినిమంలో మినిమం నాకు తెలిసి 20 బకెట్లు అయితే ఏమో.
అవును. అవును.
అలా చేసి ఆ షవర్ పెడతారు, అది ఎంత హాఫ్ అన్ అవర్ అవుతుంది, గంట, ఎంత నీళ్ళు వృధా అవుతాయి.
అవును.
ఇవన్నీ ఒకప్పుడు, ఇవన్నీ లేవు ఒకప్పుడు, కానీ ఒకప్పుడు నీళ్ళు అయితే అందరికీ అవసరం కదా తల్లి.
అవును.
అలా ఊహించి ఆలోచన చేసి మన పెద్దలు ఏం చెప్పారంటే అమ్మా, ఈ రంగులు రాసుకొని మొదటి వర్షం పడుతుంది కదమ్మా, ఋతుపవనాలు చురుగ్గా కదులుతాయి మన దగ్గర జూన్ మాసంలో.
అవును.
ఆ మొదటి వర్షం వచ్చేప్పటి వరకు ఇలా రంగులతోనే ఉండేవాళ్ళు, 3 నెలల పైగా ఉండేవాళ్ళు.
ఓకే.
అలా ఉన్న తర్వాత మొదటి వర్షం రాగానే ఆ రంగంతా తీసేసుకుంటే మళ్ళీ యథావిధి ఆ చర్మం వాళ్ళకు వచ్చేది. హోలీలో అసలు రంగే లేదు ఎక్కడ, బాగా గమనించండి. ఈ హోలీలో అసలు రంగు, ఇప్పుడు మనం మాట్లాడిన 5 శాసనాల్లో ఎక్కడ రంగు రాసుకోవాలి పూసుకోవాలని వచ్చిందమ్మా?
రాలేదు. కానీ వనమూలికలు పూసుకునేది ఉన్నది మన దగ్గర. అది కూడా ఈ ఎండల ప్రభావంతో నీళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేది మన శాసనం. ఇప్పుడు ఆడే హోలీ చూసావమ్మా, ఏకంగా పైపులే పెడతారు మన వాళ్ళు.
అవును. అవును.
ఎన్నెన్ని కొట్టుకుంటారు, ఎంతెంత రంగులు, ఆ రంగులతో కళ్ళు.
<chuckles>
తర్వాత చాలా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి ఆ బురదలో వేస్తారు, తర్వాత పక్కన తొట్టిల్లాంటివి ఉంటాయి, ఆ నీళ్ళల్లో వేస్తారు, ఎన్ని వేస్తారు చూసారా. ఇందులో లక్షల క్యూసెక్కుల వాటర్ మీరు అన్నట్టుగా వృధా అవుతుంది.
వృధా అవుతది. అవును.
ఈ వృధా కాకూడదని మన శాస్త్రవేత్తలు, దేవాది దేవతలు పండగని ఆనందంగా చేసుకోమని చెప్పారు. హోలికా దహనం అంటే అమ్మ కాముని కాల్చడం. ఇప్పుడు హోలీలో మీరు అన్నట్టుగా నార్త్ సైడ్ వాళ్ళు చేసుకునేది రాధే రాధే.
అవును.
ఇప్పుడు మన దగ్గర చేసుకునేది ఏంటంటే శాస్త్రీయంగా వచ్చింది మనకి. అడవి ప్రాంతాల విషయం వివరణకు వచ్చేసరికి సొసైటీ మొత్తం కల్చర్ అంతా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళింది చూడండి అమ్మ. హోలీ పండుగ శుభాకాంక్షలు చెప్పాలన్నా భయం అవుతుంది ఇప్పుడు, ఎందుకంటే పండగ అని చెప్పామంటే రంగులు పూసుకుంటాము, ఖచ్చితంగా ఆడతారు.
అవును. పూసుకుంటారు. అవును.
అంటే అది ఆనందాన్ని తండ్రి ఎప్పుడూ ఆపలేడు, కానీ హద్దు పద్దు లేదు కదమ్మా. ఈ సున్నేరు లాంటివి కొన్ని ఉంటాయి, అవి ఆ రంగమ్మ అది 4, 4, 5, 5 డేస్ పోదు తల్లి.
అవును. అవును.
అలా పోని రంగులు పెట్టుకొని చర్మం ఎంత ఇబ్బంది అవుతుంది చెప్పండి.
అవును.
సైంటిఫిక్లు కూడా ఏమన్నారంటమ్మా, హోలీ కొద్ది శాతం మాత్రమే ఆడుకోవడం, ఆనందం మాత్రం అమితంగా పంచుకోవడం. అన్నీ వండుకోవచ్చు, తినొచ్చు, చేయొచ్చు.
అవును.
కొంతమంది చిన్నపిల్లలకి మెడలో కూడా అది వేస్తారు, కొన్ని స్వీట్ లాంటిది పెట్టేస్తారు.
ఆ! అవును.
ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి పరమాత్ముడు ఇంటికి వస్తాడు అన్న నమ్మకం ఉన్న వాళ్ళే చేస్తారు ఇవి. ఇప్పుడు కొంచెం అడ్వాన్స్ అయిపోయింది తల్లి, హోలీ పండుగని మార్చాలి, పట్టించుకోవట్లేరు.
వాటి గురించి ఎవరు పట్టించుకోవట్లేదు.
అంటే సంప్రదాయం అనేది లేదు కదా.
లేదు. అవును.
ఇప్పుడు ఇంత మాట్లాడిన దాంట్లో సంప్రదాయం కనబడిందమ్మా.
అవును.
ఇప్పుడు మన దగ్గర సంబరం కనబడుతుంది అంతే.
అవును.
హెవీగా ఆడతారు, 3 days 4 days ఆడేటోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఆనందం అది చాలా ఆనందం. కానీ వృధా చేసినది ప్రతీది పరమాత్ముడు అప్పచెప్పే పరిస్థితి తెస్తాడు తల్లి. అలాంటి వివరణ కొంచెం తగ్గించుకొని అందరూ ఆనందంగా ఆడుకోవడం, ఆనందంగా ఉండడమే పరమాత్ముడి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈసారన్నా చూద్దాం ఎంతమంది హోలీ విషయాలు ముందుకెళ్తారమ్మా.